నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది lady aghori గురించి. తర్వాత ఆమె వర్షిని ఎపిసోడ్ తర్వాత పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడుతోంది అనే ఒక నెపంతో 10 లక్షల పేరుతో యోని పూజల పేరుతో పెద్ద ఎత్తున మోసం చేసిందంటూ కూడా ఒక కంప్లైంట్ రైజ్ అవడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా కొత్తపల్లి ఏదైతే కొండగట్టు దగ్గర మరో కేసు తెర మీదకి వచ్చింది. ఆమెను కూడా తాళి కట్టాడని, లైంగికంగా వాడుకున్నాడని, లేదంటే డబ్బులు వసూలు చేశాడని ఇట్లా ఆరోపణలు తెర మీదకి వచ్చి ఆమె అక్కడ ఫిర్యాదు చేయడంతో పెద్ద ఎత్తున ఇవాళ aghori మీద రెండో కేసు కూడా నమోదైంది. సో ఇట్లా వరుసగా aghori చేసినటువంటి ఘోరాలు నేరాలన్నీ కూడా తెర మీదకి వస్తున్నటువంటి క్రమం కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎవరైతే ఫిర్యాదు చేస్తారో వాళ్ళ వెనకాల కొంత కీలకంగా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి వాళ్ళకి నైతికంగా కొంత లీగల్గా సపోర్ట్ ఇస్తున్నటువంటి అడ్వకేట్ ఆజాద్ గారు. గతంలో మనం ఇదే lady aghori విషయం మీద వర్షిని ఎపిసోడ్లో ఆజాద్తో మనం మాట్లాడాం. సో ఇప్పుడు తాజాగా పరిణామాలు చాలా వేగంగా మారినాయి. ఆమె ఇప్పుడు జైలు జీవితం అనుభవిస్తున్నారు. జైల్లో కూడా ఏం జరుగుతోంది ఏంటనేది కూడా కొంత బయటికి కథనాలుగా వస్తున్నటువంటి సందర్భంగా సో సాయి కృష్ణ ఆజాద్ గారు అడ్వకేట్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఈ కేసుల పరంపర ఏంటి, మరి ఆ బాధితులు నిజంగానే aghori చేతిలో మోసపోయారా, ఎటువంటి మోసాలకు aghori పాల్పడింది, ఈ వివరాలన్నీ కూడా సాయి కృష్ణ ఆజాద్ గారితో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు జాయిన్ అవుతున్నారు లైవ్లో. నమస్తే ఆజాద్ గారు.
నమస్తే సార్, రాజేష్ గారు ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్ అండి. ఏంటి సార్, లేడీ అఘోరికి సంబంధించి మీరు గత కొంతకాలంగా బాధితుల తరఫున మీరు పోరాడుతూ ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. వాళ్ళకి లీగల్గా మీరు కొంత లీగల్ ఎయిడ్ ఇస్తున్నారు. ఏంటి అంటే aghori చేసినటువంటి ఘోరాలు నేరాలు, ఆ బాధితులు చెప్తున్నటువంటి వర్షన్ ఏంటి?
సార్ ఇప్పుడు ఒకటి సార్, ఫస్ట్ మొట్టమొదటిసారిగా మీ ఛానల్లోనే aghori గురించి ఒక ఫస్ట్ ఇంటర్వ్యూ వచ్చింది.
అవును
ఆ రోజు మీరు చాలా నమ్మారు, నేను కూడా నమ్మాను, మీకు తెలియదేం కాదు.
అవును.
సో అందరితో పాటు మనం నమ్మాం. కానీ ఈ యొక్క నమ్మకము సనాతన ధర్మము, హిందూ ధర్మము అనే ముసుగులో ఈ aghori అనేక రకాల మోసాలు చేయడం జరిగిందండి. ఒకటి ప్రధానంగా మీకు మొట్టమొదటి ఏంటంటే, ఆ సినీ పరిశ్రమకు సంబంధించిన ఒక వ్యక్తి దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నారు. సో ఆ కేసుకి సంబంధించి ఫిబ్రవరి 25లోనే మోకిలా పిఎస్ లో కేసు నమోదైంది, చీటింగ్ కేసు. సో అదైన తర్వాత నెక్స్ట్ ఇంకోటి రాధికా గారు, అంటే మా క్లయింట్ ఇప్పుడు బాధితురాలు అని పేరు వాడకూడదు, ఇప్పుడు రిజిస్టర్ అయింది కాబట్టి బాధితురాలు అని చెప్తున్నాను. ఆమె యొక్క బాధితురాలకు సంబంధించి మీకు తెలుసు కదా, మహిళా కమిషన్ లో మనం ఫిర్యాదు చేశాము, పెద్ద ఎత్తున మనం సపోర్ట్ చేశాం. మీలాంటి మిత్రులు కూడా, చిరకాల మిత్రులు మీరు, మీలాంటి మిత్రులు కూడా నాకు ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈ విషయంలో మనం చాలా సక్సెస్ అయ్యాం. ముఖ్యంగా ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ, అలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ గారికి, శారదా గారికి ముందుగా ధన్యవాదాలు ప్రత్యేకంగా చెప్తాము. తర్వాత దీనికి సంబంధించి ఇదే పిటిషన్ ఎప్పుడైతే మేము ఫైల్ చేశామో, ఆ పిటిషన్ కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పోలీస్ స్టేషన్, అంటే అక్కడ జరిగింది, ప్లేస్ ఆఫ్ ఇన్సిడెంట్ అక్కడ జరిగిందండి.
సో అక్కడ ఒక మహిళ ఎవరైతే ఉన్నారో నేను చెప్పిన మహిళ, ఆమెని రకరకాలుగా వేధించడం, ఆమె దగ్గర దాదాపు 3.5 లక్షల రూపాయలు తీసుకోవడము, అలాగే ఆమె పైన లైంగికంగా వేధించడము, సెక్సువల్ అబ్యూజ్ చేయడము, ఇవన్నీ కూడా జరిగినాయి రాజేష్ గారు. సో దీనికి సంబంధించి మేము వేగవంతంగా దానికి దర్యాప్తు కూడా పూర్తి చేపించేసి దాని దగ్గర నుండి ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించడం, అలాగే రిమాండ్ రిపోర్ట్ కూడా అయిపోయింది, నెక్స్ట్ స్టేట్మెంట్ కూడా అవుతుంది.
యా,
సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అతను జైల్లో ఉన్నాడు. ఏ కేసులో ఉన్నాడు అంటే మోకిలా పిఎస్ కి సంబంధించిన 10 లక్షల రూపాయలు మోసం చేసిన కేసులో ఉన్నాడు. దయచేసి అది గమనించండి, ఓకేనా?
అవును.
సో ఇప్పుడు మరి కరీంనగర్ లో మేము అండర్ 64 ఏదైతే 64 సెక్షన్, అలాగే 318 ఇవన్నీ కూడా అంటే మహిళలకు సంబంధించిన మోడస్టిక్ సంబంధించిన కేసులు ఫస్ట్ గా నేను చెప్పుకుంటూ వస్తా ఉన్నాను. మోడస్టిక్ సంబంధించిన కేసు ఏదైతే ఉందో దాని ద్వారా చేయడం 20 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది రాజేష్ గారు, దయచేసి గమనించండి. సో దీనికి సంబంధించి కూడా అతనికి రిమాండ్ రిపోర్ట్ అయిపోయింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ అతను చంచలగూడలో జైల్లో ఉంటాడు. కాకపోతే అతను 2 బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకోవాలి. ఒకటి వచ్చి మోకిలా పిఎస్ లో ఫైల్ చేసుకోవాలి, అదే మోకిలా అంటే చేవెళ్ల కోర్టు గుర్తుపెట్టు. తర్వాత కొత్తపల్లి పిఎస్ అంటే కొత్తపల్లి పిఎస్ అంటే కరీంనగర్. సో కరీంనగర్ లో ఆయన ఆ బెయిల్ పిటిషన్ వేయాలి. అంటే రెండింటి మీద బెయిల్ వచ్చిన తర్వాత మాత్రమే aghori బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ సదరు మహిళ అడ్వకేట్ కాబట్టి మేము అందరికి అప్పీల్ చేశాము అడ్వకేట్స్, ఎందుకంటే ఇప్పటికే రోజు రోజుకి అడ్వకేట్స్ మీద దాడులు పెరిగిపోతా ఉన్నాయి. దాన్ని మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తాం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇవ్వాలని చెప్పేసి. అంటే రేపు ఈ వీక్ లో మేము అప్పీల్ చేశాము. సో అతనికి అలాగే కుదిరితే అండర్ ట్రయల్ ఆటోమేటిక్ అక్కడే ఉండి అండర్ ట్రయల్ గా వెళ్ళిపోయే విధంగా, అంటే ఆటోమేటిక్ అతనే ట్రయల్ చేసేసి అక్కడే కోర్టులోనే వీసీ అంటారు, అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారించేసి అతనికి శిక్ష పడేలాగా మేము ప్రయత్నాలు జరుగుతున్నాయి రాజేష్.
కానీ ఇక్కడ మీరు 20 ఏళ్ల పాటు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఆయన ఏదైతే lady aghori మనం చెప్పుకుంటాం, lady aghori అలియా శ్రీనివాస్ ఇప్పుడు ఖచ్చితంగా మోసం చేశాడు అని ప్రూవ్ అయిందా? పోలీసులు ఆ దిశగా ప్రూవ్ చేసే క్రమంలో ఎంక్వైరీ అంత పార్ట్ అయిపోయిందా?
ఎస్, అదే నేను అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే accused innocent until proven guilty. నేను అతనికి పడుతుంది అని ఎందుకు అంటున్నాను అంటే, ఇప్పుడు మీకు తెలియదు రాజేష్, ఎన్నో పెద్ద పెద్ద కేసులు నేను చూశాను, మీకు తెలియదేం కాదు, ఎన్నో వాదిస్తూనే ఉంటాము.
అవును
మేమేమంటున్నాం, ఒక వ్యక్తి మీద నేరారోపణ చేసినంత నేరస్తుడు కాదు లా చెప్తుంది, నేను కూడా చెప్తున్నా. కానీ నేను ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ గా నేను ఎన్ని పెద్ద కేసులు చేసినా మీ అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు పర్సనల్ గా, నువ్వు ఒక అన్నయ్యగా ఒక బ్రదర్ గా నీకు కూడా తెలియదేం కాదు.
అవును అవును.
సో ఈ ఎక్స్పీరియన్స్ మీద ప్రాసిక్యూషన్ కి సపోర్ట్ చేస్తాం మేము, ప్రాసిక్యూషన్ తరపున మేము అన్ని సబ్మిట్ చేశాము, ఆ ధైర్యంతో నేను చెప్పగలుగుతున్నా. సరే, శిక్ష పడుతుందా లేదా అనేది సెకండ్ థింగ్, పడే అవకాశం అయితే ఉంటుంది. ఎఫ్ఐఆర్ నిమిత్తము ఏదైతే ఉందో దాని ప్రకారంగా నేను చెప్తున్నాను, 20 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఒకటి రాజేష్ గారు. రెండోది ఏంటంటే అతను చేసిన ఏదైతే ప్రతి evidence, we have lot of evidence, ప్రతి ఎవిడెన్స్ క్రిస్టల్ క్లియర్ గా మన కంటికి కనపడే విధంగా ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది, అన్ని సబ్మిట్ చేశాము. నెక్స్ట్ పోలీసు వారు కూడా మేము సహకరిస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మేము పోలీసులకు ఫోన్ చేసి టచ్ లోకి వస్తూనే ఉన్నాము. ప్రాసిక్యూషన్ విషయంలో ప్రతి విషయంలో ప్రాసిక్యూషన్ వారికి ప్రతి ఎవిడెన్స్ కూడా మేము సబ్మిట్ చేస్తాం. ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది. తర్వాత పోలీసు వారు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే చాలా సింపుల్ అండి రాజేష్.
కాదు కాదు, ఇక్కడ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఆమెని అఘోరిని జైలు నుంచి తీసుకొచ్చారు. ఒకసారి మళ్ళొకసారి ఆమెను జైలుకు పంపించారు. మెడికల్ టెస్ట్లు ఇవన్నీ ప్రాసెస్ ప్రకారం జరుగుతూనే ఉంది. సో ఇప్పుడు రిమాండ్ రిపోర్టుకు సంబంధించి ఏమన్నా రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా వెలుగులోకి వచ్చింది. అంటే గతంలో ఉన్నటువంటి ఆమె మీద ఆరోపణలు, లేకుంటే గతంలో ఆమె ఒక థీఫ్ అని, ఇవన్నీ కూడా రిమాండ్ రిపోర్ట్ ద్వారానే సమాజానికి తెలిసింది. లేకుంటే lady aghori పేరుతో ఇంకా చాలా మోసాలు జరిగి ఉండేవేమో.
ఒకటి రాజేష్ గారు, రిమాండ్ రిపోర్ట్ ద్వారా తెలిసింది. దానికి మనము ప్రయత్నం చేయటం వల్ల ఇప్పటి వరకు కూడా మొన్నటిదాకా పోలీసు వారిని తిట్టినా కూడా పోలీసు వారు ఏం చేయలేని పరిస్థితి ఉంది రాజేష్ గారు. మీరు గమనించండి, పోలీసు వారిని ఆమె బూతులు తిట్టినా కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంది. అలాగే ఎంతో మందిని కొట్టింది.
ఆ బూతులు తిట్టడం కాదు, కొట్టింది కూడా. రోడ్డు మీద పోలీసులను కొట్టింది. వాళ్ళ డ్యూటీ విధుల్ని ఆటంకం కలిగించేలా చేయి చేసుకుంది.
ఇంకొకటి చెప్తా అయినా రాజేష్ గారు, మీ జర్నలిస్ట్ కూడా తిట్టింది. ఎందుకంటే చెయ్యో కాలు చేసేస్తా ఏదో చెప్పింది కదా, బెదిరించింది కదా మేము మీ అందరినీ, మాయ చేస్తా,
ఎస్, చాలా వరకు ఫోన్లో బెదిరించింది. అవును.
మంత్రాలు చేస్తానని చెప్పేసి. తర్వాత గౌరవనీయులు బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని తిట్టడం జరిగింది. సో ఎన్ని కేసులు నమోదైనాయి.
కాదు కాదు, ఇప్పుడు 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 అది చేస్తా ఇది చేస్తా అని శాపనార్థాలు పెడుతూ ఉంటుంది సహజంగా.
అలాగే మంచిర్యాల మా జూనియర్
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇందాక జర్నలిస్ట్ కాల్స్ లో కూడా ఇట్లా చేసింది కదా. ఇట్లా ఇప్పుడు నెక్స్ట్ సాయి కృష్ణ ఆజాద్ ఏమైనా టార్గెట్ అయ్యే అవకాశం ఉంటుందా lady aghori కి? ఇప్పుడు ఆమె ఏమన్నా జైల్లో నుంచే కొంత ఏమైనా పూజలు చేయటమో, లేకుంటే ఈ కేసులన్నీ వెలికి తీస్తున్నటువంటి క్రమంలో మీ మీద ఏమన్నా క్షుద్ర పూజలు లాంటివి ఏమన్నా బయటకు వచ్చిన తర్వాత చేసే అవకాశాలు ఉంటాయా శ్మశానం నుంచి?
మాట చెప్పనా అన్న, ఆజాద్ అంటే కమ్యూనిస్టు ఒకటి. మేము వామపక్ష భావాల నుంచి బయటకు వచ్చాము, ఇప్పుడు ప్రజాసేవ కోసం పోరాడతాము. ఇక క్షుద్ర పూజలు ఇవన్నీ ఉన్నాయి నమ్మితే ఇంకా మనం ఏముంది, ఎన్నో చేసాము, మీకు తెలియదు ఏం కాదు, ఎన్నో ఎన్నో కేసులు వాదించాము, ఎంతో
ఎన్నో పోరాటాలు ప్రజల తరఫున మీరు పోరాడారు. అవును.
పోరాడతారు. ఇప్పుడు అప్పుడే చేయాలి కదా, చేసేవాళ్ళు ఉంటే ఇప్పుడు ఏం చేస్తారు? ఒకటన్నా, దైవ కృప, ప్రజల ఆశీస్సు, మీలాంటి సోదరుల యొక్క సపోర్ట్ ఉన్నంత వరకు ఆజాద్కి ఏమీ కాదు, అది గ్యారెంటీ. ఒకటి. ఇంకోటి నా ప్రాణం,
సో ఇప్పుడు కాదు కాదు, ఇక్కడ మోకిలా పిఎస్ లో 10 లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేసింది అనేది నిజంగానే అక్కడ ఆమె పూజలు చేసిందా, చేయించిందా, లేకుంటే ఆ బాధితురాలు నిజంగా చేయించుకుందా, లేకుంటే ఈమె కావాలని చెప్పి మాయ మాటలు చెప్పి మోసం చేసిందా? అసలు ఆ బాధితురాలని ఎట్లా అప్రోచ్ అయింది, ఏంటి స్టోరీ ఏంటి అసలు?
ఎస్ అది కూడా చెప్తాను. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఆ మేడం గారు పాపం ఫిబ్రవరిలో 25 అయినా మార్చిలో నాకు కలిశారు, మాట్లాడారు, ఫోన్లో మాట్లాడాము. ఆ ఎఫ్ఐఆర్ నాకు అప్పుడే వచ్చింది. సో నేనేమన్నానంటే మాట్లాడటం జరిగింది. ఒక ఛానల్ పేరు చెప్పకూడదు, ఒక ఛానల్ మిత్రుడు మీలాగే మంచి క్లోజ్ ఫ్రెండ్. అయితే ఆయన అప్పుడే బయట పెడదామంటే వద్దు సార్, మన ఎథిక్స్ ఉన్నాయి, తెలియదు ఎథిక్స్ ఫాలో అయ్యేవాడిని, ఎథిక్స్ కోసం పోరాడేవాడిని కాబట్టి ఎథిక్స్ ఉన్నాయన్న వద్దు, ఇప్పుడు మనం బయట పెట్టకూడదు అంటే బయట రాలేదు, ఓపెన్ చెప్తున్నాను. తర్వాత వేరే వేరే ఛానల్స్ వచ్చిన తర్వాత మేము ఓపెన్ చేసాం. అయితే ఆ సమయంలో మేము మాట్లాడినప్పుడు బయటకు రండి మేడం అంటే వద్దండి, మాకు ఫ్యామిలీ ఉంది, నేను బయటకు రాలేను అన్నారు. తర్వాత ఏం కావాలంటే అప్పుడు ఓపెన్ గా చెప్పేసింది. ఆమెని తీసుకుని వెళ్ళారంటే అక్కడికి ఏదో వారణాసి అక్కడ తీసుకుని వెళ్ళి అక్కడ కొద్ది రోజులు ఏదో ఏదో ఒక పూజ లాంటిది చేసేసి మళ్ళీ పంపించారంట. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ తీసుకెళ్ళి ఏదో మళ్ళీ పూజ చేసి మళ్ళీ పంపించిన తర్వాత ఇంకా 10 లక్షలు సరిపో, ఇంకా డబ్బులు కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి వేధిస్తుంటే ఇంకా అర్థం కాదు. అప్పుడేమో నా దగ్గర మంత్రశక్తులు ఉన్నాయి, నేను అది చేసేస్తా, ఇది చేసేస్తా, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే అని చెప్పి వేధించింది. ఆమె వెక్స్ అయిపోయింది, ఆమె భయపడిపోయింది. ఆమె అక్కడి నుంచి ఫ్లైట్ లో ఏడ్చుకుంటూ వచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. ఫ్లైట్ లో ఏడ్చుకుంటూ వచ్చారండి, అసలు ఏం చేశాడు, ఎందుకు నమ్మా నాకు అర్థం కాలేదు, ఈ రకరకాల పూజలు పెట్టి అని చెప్పి ఆమె చాలా బాధపడ్డారు. అంటే ఆమె చెప్పిన వేదన మామూలుగా లేదు, వర్ణాతీతం ఒకటి. తర్వాత ఇంకొకటి రాజేష్ గారు, ఇప్పుడు ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తారు, మీరు అన్నారు చూద్దరు, ఆమె అతనికి మంత్రాలు రావు, తంత్రాలు రావు, యంత్రాలు రావు. ఆల్రెడీ అకోడాని చెప్పారు, 15 అకోడాలు చెప్పారు, తర్వాత శివరుద్ర స్వామి చెప్పారు, ఆ మంత్రాలు రావు, ఏమీ రావు ఒకటి. తర్వాత ఇంకొకటి మీరు అన్నట్టు ఆజాద్ ప్రజల కోసం ఎప్పుడు నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. ఇలాంటి మంత్రాలు తంత్రాలు యంత్రాలకి తక్కువ టమారా గజకర్ణ గోకర్ణ ఎద్ద విద్యలకి ఏమి ఆ వెనక్కి పోయే సమస్య లేదు. ప్రజా సమస్య మీద మేము పోరాడుతూనే ఉన్నాం. మొన్నే రామచంద్రాపురంలో సంబంధించి ఒక కోటిపల్లిలో ఆ డంపింగ్ యార్డ్ విషయంలో పోరాడి విజయం సాధించి వచ్చాను. అలాగే ఇప్పుడు కబేలా సంబంధించి రామచంద్రపురం కబేలా సంబంధించి ప్రజా సమస్య మీద పోరాడుతూనే ఉన్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. ఏ సమస్య మనం ముందుకు వస్తా ఉన్నాం, ప్రజల కోసం ఎప్పుడు పోరాటం సిద్ధం చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే మీలాంటి సోదరులు సపోర్ట్ ఈ రోజు
కాదు కాదు, ఇక్కడ ఆజాద్ గారు ఇక్కడ మోకిలా పిఎస్ లో వారణాసికి తీసుకెళ్లి పూజలు చేయించారు. ఓకే, అక్కడ క్లియర్ గా ఇప్పుడు 10 లక్షలు వసూలు చేశారనేది ఒక ఆరోపణ, లేకుంటే పూజల పేరుతో మోసం చేసిందని ఒక ఆరోపణ, ఏంటి అసలు ప్రధాన ఆరోపణ ఏంటి?
ప్రధాన ఆరోపణ ఏంటంటే పూజల పేరుతో మోసం చేశారు. అసలు మీకు ఆ అకౌంట్ స్లిప్ కూడా మా దగ్గర ఉంది. అకౌంట్ లో 5 లక్షల రూపాయలు వేసి 4,80,000 9,80,000 రూపాయలు తీసినట్టుంది.
అంటే కాదు కాదు, ఇక్కడ పూజలు జరగలేదా? మరి వారణాసికి తీసుకెళ్ళడం, పూజలు చేయడం ఇవన్నీ ఏం లేవు.
పూజలు అదే చెప్పా, ఏదో పూజలు గీజలు ఏం ఆమె పెట్టి బెదిరించేసి ఏదో ఆ నిమ్మకాయలు గిమ్మకాయలు ఇచ్చి పంపించేశారంట. అదొకటి. ఇంకొకటి రాధికా విషయానికి వద్దాం.
ఇప్పుడు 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 ఇక్కడ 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 కరీంనగర్ సంబంధించిన వ్యవహారం, అక్కడ కూడా డబ్బులు వసూలు చేసి లైంగికంగా వాడుకుంది అనేది కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
రాధిక చెప్పారు.
ఆ కేసులో ఆ బాధితురాలు ఏం చెప్తుంది?
ఎస్, అక్కడ మేము అక్కడికి వస్తున్నాం, జాగ్రత్త, దయచేసి మన ప్రేక్షకులు అందరూ వినాలి. అక్కడ కూడా ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది. ఒక మహిళని, ఎవరైతే బాధిత మహిళ ఉన్నారో ఆమె దగ్గర 3,50,000 రూపాయలు తీసుకున్నారు. అది క్లియర్ గా లెక్క మొత్తం మా దగ్గర ఉంది ఒకటి. రెండో విషయం చెప్తున్నాను రాజేష్ గారు వినండి. తర్వాత ఇదే ఈ అమ్మాయితో కాకుండా మహారాష్ట్రకి సంబంధించిన ఒక అమ్మాయి దగ్గర కూడా తీసుకున్నారు. తర్వాత మంచిర్యాలలో ఒక కుటుంబం దగ్గర దాదాపు 10 లక్షల రూపాయలు తీసుకున్నాడు. అంటే కారు, స్టిక్కరు, ఆ వెండి వస్తువులు ఏమి ఉంటాయి కదా, త్రిశూలాలు అన్ని కూడా వాళ్ళే చేయించారు. కానీ వాళ్ళు బాధితులు బయటికి రాలేదు, రమ్మని చెప్తున్నారు, వాళ్ళు కూడా వస్తారు తొందరలో.
అవును అవును అవును.
తర్వాత ఇదే కాకుండా మహారాష్ట్రలో ఇద్దరు సంబంధించిన వాళ్ళు బయటకు వచ్చారు. ఆ మధ్యప్రదేశ్లో ఒక మహిళ ఆమె బయటకు వచ్చింది. తర్వాత మీకు వైజాగ్ లో ఒక ఊరు, అది ఊరు నాకు ఐడియా లేదు, ఆ ఊరు దగ్గర ఒక మహిళ కూడా ఆమె కూడా 2 లక్షలు ఇచ్చారంట. సో ఇట్లా దాదాపు చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. కానీ వీళ్ళందరూ బాధితులు 1 by 1 బయటకు వస్తా ఉన్నారు. ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తానని చెప్తున్నాను అందరికీ. ఇప్పుడే కొంచెం కొంచెం బయటకు వస్తున్నారు, అందరూ వస్తారు. ఒక 10-15 రోజులు మొత్తం బయటకు వచ్చేస్తారు.
కాదు కాదు, ఇక్కడ ప్రధానంగా ఆమె వెనకాల ఒక పొలిటీషియన్ ఉన్నారనే ఒక రూమర్ ప్రచారంగా వినిపించింది. నిజంగానే ఆమె వెనకాల ఎవరన్నా ఉన్నారా? ఒక మాఫియా లాగా, గ్యాంగ్ లాగా ఈమెను తెర ముందుకు పెట్టి తెర వెనకాల ఏదన్నా వసూలు గ్యాంగ్ ఏమన్నా ఇట్లాంటివి పాల్పడుతుందా? లేదంటే మొత్తం కథా స్క్రీన్ పై దర్శకత్వం అంతా కేవలం లేడీ అఘోరిదేనా?
నేనంటే lady aghori ఉండొచ్చండి. ఎందుకంటే అంటే ఎవరన్నా అప్పట్లో మనలాగే నమ్మి, ఇప్పుడు మీరు కూడా ఫస్ట్ lady aghori నమ్మారు, ఇంటర్వ్యూ తీసుకున్నారు, నేను అఘోరిగా నేను కూడా సపోర్ట్ చేశాము.
అవును,
అలాగే నమ్మి ఏమన్నా అప్పుడు ఏదో చెప్పుండొచ్చు, ఆ టైంలో ఆమె నాకు వాళ్ళు తెలుసు, ఈయన తెలుసు, రాజేష్ అని తెలుసు, ఆజాద్ అని తెలుసు, అట్లా వాడుకుని ఉండొచ్చు. ఇప్పుడు ఆమె బుద్ధి బయటకు వచ్చింది, ఆడ ఒక దొంగ, వాళ్ళకి ఇట్లా చేశాడు, వాళ్ళకి వెధవ అని చెప్పి మీకు రిమాండ్ రిపోర్ట్ క్లియర్ గా అన్ని వచ్చింది.
ఎస్.
ఇప్పుడు ఆయనకి ఎవరు సపోర్ట్ చేస్తారు? సపోర్ట్ చేసే వాళ్ళే లేరు ఇప్పుడు ప్రపంచం.
కాదు, ఇప్పుడు లేడీ అఘోరికి సపోర్ట్ చేసే వాళ్ళు కాదు కాదు, లేడీ అఘోరికి సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆమె తరఫున ఎవరు వాదించాలా కోర్టులో కేసు? ఇప్పుడు ఆమె ప్రూవ్ అవునా అయినా కాకున్నా ఇప్పుడు ఆమె తరఫున వాదించడానికి అడ్వకేట్ ఉండాలి కదా ఎవరో ఒకరు.
చెప్తాను, అది కూడా చెప్తాను. అది లీగల్ ఎయిడ్ ఇచ్చారండి చేవెళ్ల కోర్టులో. అంటే లీగల్ ఎయిడ్ అనేది ఒకటి ఉంటుంది జనరల్ గా. అంటే ఎవరైతే బాధితులు లాయర్ పెట్టుకున్నారో లీగల్ ఎయిడ్ ఇస్తారు. అది అంటే నిందితుడికి ఉన్న హక్కు ఏంటంటే తను బెయిల్ మీద వచ్చే అవకాశం ఉంది, తను నిరపరాధిగా నిరూపించుకునే హక్కు ఉంటుంది. అది అంటే లా చెప్తుంది, నేను గురించి మాట్లాడట్లేదు, లా చెప్తుంది. దాని ప్రకారం ఒక ఎయిడ్ ఇచ్చి ఉండొచ్చు, లీగల్ ఎయిడ్ ఇచ్చి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
సో మొత్తం మీద lady aghori చేసినటువంటి అరాచకాలన్నీ తెర మీదకి వస్తుంటే మరిన్ని బాధితురాళ్ళు మరింత మంది తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది స్పష్టంగా.
ఖచ్చితంగా రాజేష్ గారు, మీరు సపోర్ట్ ఉండాలి, అందరు సపోర్ట్ ఉండాలి. నేను ఖచ్చితంగా పోరాడతాను, ఎవరు వచ్చినా కూడా మీకు తెలియదు.
కానీ ఆజాద్ గారు, కేవలం మహిళల్నే టార్గెట్ చేసుకున్నటువంటి లేడీ అఘోరికి మహిళల్ని టార్గెట్ చేసుకోవడానికి గల ప్రధాన కారణం, ఉద్దేశం ఏమై ఉండొచ్చు?
అతను శాడిస్ట్ అండి, శాడిస్టు. తర్వాత అతను ఒకటే పేరుకి మగవాడే కానీ మీరు చాలా మంది మన మిత్రులు కూడా చెప్పారు కదా, వాళ్ళు ట్రాన్స్జెండర్స్ కూడా చెప్పారు, అతను పేరుకి మాత్రమే మగవాడు కానీ అదే అది lady aghori అంటున్నారు కానీ అతనికి అంగం ఒకటే లేదు, కానీ అతను మొత్తం బుద్ధి అంతా మగజాతి బుద్ధి, మగ బుద్ధే. సో అతను మగవాడి కిందనే పరిగణిస్తారు.
అంటే మగబుద్ధి అంటే ఆ మహిళల్ని ఇప్పుడు వర్షినితో సహా అందరినీ లైంగికంగా వాడుకునే ఒకటేమైనా ఉందా?
లేదు, లేదు రాజేష్, నేను మగ బుద్ధి మరి అట్లా వ్యక్తీకరించు, దయచేసి మళ్ళీ మగవాళ్ళు నన్ను కొడతారు, అట్లా కాదు. నేను అందరికీ ఒక తప్పు మాట్లాడితే సారీ, నేను అట్లా అంటలేదు. వాళ్ళు ట్రాన్స్జెండర్ చెప్పిన విధానం మీకు చెప్తాను నేను. అంటే వాళ్ళు ఏదైతే నేను మాట్లాడే కదా, వేరే మన ట్రాన్స్జెండర్స్ ఆ రోజు వచ్చారు కదా, సో నాకు మీలా కొన్ని డౌట్స్ అడిగా, అమ్మా ఇప్పుడు మీరు lady aghori అంటున్నారు, మీరు
ఎస్. అంటే కాదు కాదు, ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఆమె జెండర్ మార్చుకున్నప్పటికీ ఇంకా ఆమె కోరికలు, చిలిపి కోరికలు ఏమన్నా ఉన్నాయా? అందుకనే మహిళల్ని టార్గెట్ చేసుకొని ఆమె ఏమన్నా అడుగులు ఆ విధంగా పడుతున్నాయా? అంటే లేడీ టార్గెట్ గానే వెళ్తోంది, చాలా మంది బాధితులందరూ లేడీస్ గానే తెర మీదకి వస్తున్నారు. ఆమె లైంగికంగా ఇప్పుడు అక్కడ కొత్తపల్లికి సంబంధించినటువంటి ఎపిసోడ్ తీసుకుంటే ఆమె నాకు తాళి కట్టిందని ఆమె అంటోంది, మరోవైపు డబ్బులు వసూలు చేసింది, నన్ను లైంగికంగా కొంత సెక్సువల్ ఎక్స్ప్లోటేషన్ జరిగిందని చెప్తోంది ఆమె. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఆమెకి ఏమన్నా అఘోరీగా పేరు వచ్చినటువంటి ఈమెకి, శ్రీనివాస్ అలియాస్కి ఏమైనా చిలిపి కోరికలు ఏమైనా ఉన్నాయా? మహిళలతో ఏమైనా అంటే కామవాంఛ లాంటివి ఏమైనా ఉన్నాయా అనేది నా పాయింట్.
ఎస్, అక్కడికే వస్తున్నాను రాజేష్ గారు. అదే నేను అదే అడిగాను. నేను కొంత నాకు తెలిసిన డాక్టర్స్ అడిగాను, మన ట్రాన్స్జెండర్స్ మన మిత్రులు ఉన్నారు కదా, మన పరిచయమైన వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు అదే చెప్పారు. నువ్వు చెప్పింది ఎగ్జాక్ట్లీ రాజేష్ చెప్పింది కరెక్ట్. అతను ఆ బుద్ధి ఉంది. తర్వాత నేను ఈ రాధిక వాళ్ళ మామయ్యతో మాట్లాడితే మగవాళ్ళు వెళ్తేనేమో 2 నిమిషాలు టైం ఇస్తాడంట, ఆడవాళ్ళు వెళ్తేనేమో అరగంట టైం ఇస్తాడంట.
ఓ అంటే ఆయన మాట్లాడడానికి కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు అయితే.
అవునంట, ఎక్కువ టైం అంటే మీకు తెలియదు ఏముంది, అట్రాక్షన్ అట్లా అలా చూపించడం.
సో ఇప్పుడు మీకు పరిచయం అయినప్పటి నుంచి lady aghori కి మీరు గతంలో సపోర్ట్ చేశారు, తర్వాత మీరు ఇప్పుడు బాధితుల తరఫున పోరాడుతున్నారు. ఎప్పుడన్నా ఒకసారన్నా మీరు కలిసినటువంటి సందర్భాలు ఉన్నాయి aghoriని? ఒకసారి కూడా?
నేను ఫోన్లోనే మాట్లాడాను, ఎప్పుడు కలవను. నాకు టైం ఇవ్వలే. అంటే నేను నా టైం సరిపోవాలా, ఆ టైం నేను నాకు సెట్ అవ్వలేదు, ఇద్దరు సెట్ అవ్వలేదు.
ఫోన్లో మాట్లాడారా?
కాదు, ఫోన్లో ఏం మాట్లాడేది?
ఫోన్లో మంచి మాట, తండ్రి మీరు బాగా హెల్ప్ చేశారు తండ్రి, సనాతన ధర్మం కోసం పోరాడుతూ, ముఖ్యంగా ముత్యాలమ్మ ఘటన విషయం బాగా మాట్లాడింది ఆ టైం. ముత్యాలమ్మ ఘటనకి నేను ప్రాణత్యాగం
అవును. అవును.
అవును అవును అవును.
అవును.
చేసుకున్నాను.
ఆమె అప్పుడే కదా తెర మీదకి వచ్చింది. ముత్యాలమ్మ ఘటన కంటే ముందే నా ఇంటర్వ్యూ అయింది. ముత్యాలమ్మ టెంపుల్ ఇష్యూ తోట ఆమె హైలైట్ అయింది. అక్కడ వెళ్ళి పూజలు చేయటం, ఒంటికాల మీద పూజలు చేయటం, దాంతో జనబాహుల్యానికి పరిచయం అయింది ఆమె.
అవును అవును, అదే కదా ఇప్పుడు ఒకటే రాజేష్ గారు, సనాతన ధర్మం జనరల్ గా మన హిందూ ధర్మం అంటే ఎవరికైనా ప్రేమ అనేది వస్తుంది, సహజం, అది మనం చెయ్యాలి కూడా, మన ధర్మం అది. మనం మంచి పని కోసం మీరు సపోర్ట్ చేశాను, నేను సపోర్ట్ చేశాను. చేసినప్పుడు తర్వాత ఒకటొకటి బయటకు వచ్చేసరికి చెప్పే కదా, ఫిబ్రవరి నుంచి నాకు మైండ్ సెట్ మార్చుకున్నాను నేను. వీడు దొంగ, ఇతను మనకి మన భాషలో ఏమంటారు తెలియదు, లఫుట్ గాడు అంటారు కదా, అట్లా నాకు అర్థమైపోయింది. అప్పటి నుంచి నేను బాధితులందరినీ గ్యాదర్ చేయటం, ఎవరు ఎక్కడ ఉన్నారు ఏంటి అని చెప్పి మొత్తం. ఇప్పుడు లాయర్గా నాకు ఎవిడెన్స్ కావాలి, ఉత్తరం చెప్తే నేను నమ్మను కదా, ఆ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసి ఇప్పుడు నేను దీని మీద బాధితులను పోరాడుతున్నాను. ఇప్పుడు ఒకటి రాజేష్ గారు, మన మంచితనం కోసం వెళ్ళాము, అతను దాన్ని మంచితనం కాకుండా దాన్ని చెడుతనంగా వాడితే మనం ఎందుకు ఊరుకుంటాం? ప్రజా సమస్యల మీద ఎప్పుడు పోరాడే వాళ్ళమే కదా.
ఎస్, కాదు ఇప్పుడు మీరు పోరాటం చూస్తుంటే, బాధితుల తరఫున మీరు నిలబడటం చూస్తుంటే, ఇక భవిష్యత్తులో lady aghoriకి బెయిల్ వచ్చి బయటకు వచ్చే అవకాశం లేదా? ఇంక పర్మనెంట్గా జైలు జీవితమే అనుభవించక తప్పదా ఆమె చేసినటువంటి అరాచకాలకి?
అదే మేము అనుకున్నాము, మేము ప్రాసిక్యూషన్ వారికి అదే సపోర్ట్ చేస్తున్నాం. బెయిల్ రాకుండానే అక్కడే అండర్ ట్రయల్కి వెళ్ళిపోయేసి అక్కడే శిక్ష పడే విధంగా ప్లాన్ చేస్తున్నాం మేము.
సో ఇక పక్కాగా మీ మీ ప్లాన్ స్కెచ్ అంతా ఆమె జైలు నుంచి బయటకు తీసుకొచ్చే పరిస్థితి మార్గం కనిపించట్లా.
లేదండి, ఏం లేదు. వచ్చిన నష్టం కదా, దేశ సమాజానికి నష్టం, హిందూ ధర్మానికి నష్టం, సనాతన ధర్మానికి నష్టం. అతను దొంగ అని మీరే చెప్తారు, రిమాండ్ రిపోర్ట్ లో క్లియర్ వచ్చింది కదా దొంగ అని ఈ రోజు. <laughs> ఇంకా అతనికి మీరు ఇంకా సమాజంలో ఏం రక్షణ కల్పిస్తాం, మనం ఏ సపోర్ట్ చేస్తామండి?
అవును. అవును. అవును.
దొంగలు ఉండాల్సింది ఎక్కడ, జైల్లోనే కదా.
ఎస్, మరి ఇట్లాంటి బాధ్యతలు మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుంది ఆమె బయటకు వస్తే.
ఎస్ రాజేష్, పెరుగుతుంది రాజేష్ గారు, పెరుగుతుంది.
సో ఇప్పుడు వైష్ణవి పరిస్థితి ఏంటి?
వైష్ణవి నాకు తెలియదండి, ఆ పేరెంట్స్ మొన్న 2 సార్లు మాట్లాడాను, తర్వాత వాళ్ళు అక్కడే అమ్మాయి అక్కడే ఉందని తెలుస్తుంది. సో వాళ్ళు ముందుకు వస్తే హైకోర్టులో రిట్ మూవ్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు కోర్టు హాలిడేస్ ఉన్నాయి కదా, కొంచెం కోర్టు హాలిడేస్ అయిన తర్వాత ఇక జూన్ ఏదైనా ప్లాన్ చేద్దాం నా ఆలోచన అయితే ఉంది.
అవును.
అంటే కాదు కదా, వైష్ణవిని కూడా ఏమైనా నమ్మించి మోసం చేశాడా అనేది ఒక పాయింట్.
ఖచ్చితంగా 100%.
Thank you Azad గారు. చూద్దాం మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది, మరి మీ పోరాటం ఎంతవరకు సఫలీకృతం అవుతుందో చూద్దాం. సో మీరు కూడా లేడీ అఘోరికి సంబంధించి నిజంగానే బెయిల్ రాకుండా ఆమెకు 20 ఏళ్ళ శిక్ష పడుతున్నారు Advocate Azad గారు. మరి నిజంగానే అన్నేళ్ళ శిక్ష పడుతుందా లేకుంటే పర్మనెంట్గా జైలు జీవితంకే గడిపే అవకాశాలు ఉంటాయి? aghori పైన మీరు కూడా మీ అభిప్రాయాల్ని, ఈ మోసాల పైన ఇంకా 10 మంది పైగా బాధితులు తెర మీదకి వస్తారు భవిష్యత్తులో అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఒకరొకరు వస్తున్నట్టు చూస్తుంటే ఇంకా బాధితులు ఎవరైనా ఉంటే మీరు కూడా ఖచ్చితంగా తెర మీదకి రావాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే మీ అభిప్రాయాలన్నింటినీ కూడా కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.